ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో 8వ వచనాన్ని గమనిద్దాం. క్రీస్తు యేసు ప్రేమతో మీ అందరి కోసం నేను ఎంతగానో కోరుకుంటున్నాను అని దేవుడు సాక్ష్యం ఇవ్వగలడు. ఈ 8వ వచనం నుండి 3 పాఠాలు మనం గమనిద్దాం. మొదటగా, క్రైస్తవ ప్రేమ క్రీస్తు ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఫిలిప్పీయుల పట్ల పౌలుకు తన ఉన్న ప్రేమ కేవలం మానవ ప్రేమ మాత్రమే కాదు, క్రీస్తు యేసు ప్రేమ. ఇతరుల పట్ల మనకున్న ప్రేమ క్రీస్తు యొక్క నిస్వార్థ మరియు షరతులు లేని ప్రేమ ద్వారా రూపొందించబడాలని ఇది మనకు బోధిస్తుంది. రెండవదిగా, క్రీస్తు శరీరంలో లోతైన సహవాసం. పౌలు ఫిలిప్పీయన్లకు కోసం ఎంతో ఆశగా ఉన్నాడు. క్రైస్తవ సంబంధాలు లోతైన మరియు హృదయపూర్వకంగా ఉండాలని చూపిస్తుంది. తోటి విశ్వాసులతో బలమైన అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇది మనల్ని సవాలు చేస్తుంది. మూడవదిగా, దేవుడు మన హృదయాల లోతును చూస్తాడు. పౌలు దేవుణ్ణి తన సాక్షిగా పిలుస్తాడు. దేవునికి మన నిజమైన భావాలు మరియు ప్రేరణలు తెలుసునని చూపిస్తుంది. దేవుడు బాహ్య చర్యలకు అతీతంగా చూస్తాడని తెలుసుకుని ఇతరుల పట్ల యథార్థమైన ప్రేమను కలిగి ఉండాలని ఇది మనకు గుర్తు చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.